ఇక్కడ
నాతేమున్నదమ్మా, నాతేమున్నది అంటాడు.
ఎవరు యాదగిరి.
ఈయన యాగాక.
అంటే ఇప్పుడు ఇవన్నీ చూసుకొని నువ్వు కూడా ఇవ్వచ్చు. అదే అదే చెప్తున్నాను.
तुम्हारे को डालते हैं।
కానీ डालना चल को एक गाउन को एक, हाँ
अच्छा, तुम्हारे हाँ तुम्हारे को डालते, कभी भी तुम्हारे को तो डालते, अभी भी डालते, बराबर डालते तुम्हारे।
अभी भी डालना। हाँ, तुम्हारा क्या मसला है कि हम कर देंगे।
अच्छा,
ओके, बोले बच्चे भी बोले, बच्चे मिल रहे रेगुलर भी। हाँ ओके, कर देंगे, कर देंगे, कर देंगे, कर देंगे, पक्का पूछ के कर देंगे।
कर दे पटेल जरा
वोट पक्का डालना, काम करा ले वो पूरा।
पक्का डालते।
अभी कुछ कुछ काम रहा था, अभी ड्रेनेज तो हो गया, अब रोड भी पहले डाल देंगे, इधर फिर डालने का है, वो पूरा खराब हुआ ना, डाल देंगे पूरा। हाँ ఓకే.
సాగుతుందక్క?
చాలా బాగా సాగుతుంది.
అంటే ప్రజల దగ్గరికి వెళ్తురు కదా, ఏ విధంగా స్పందన ఎట్లా వస్తుంది?
మంచి సహకారం ఉంది ప్రజలది.
ఏమంటారు అక్క? పోయినప్పుడు ఏమంటారు ప్రజలు?
వేస్తామంటారు ఉంగరం గుర్తు.
ఒక నిమిషం.
అయితే మీరు అడిగేది ఒకటి, ఇంకోటి.
అక్కలు చెల్లెళ్ళు అన్నదమ్ముల
ఎక్మామిడి గ్రామ ప్రజలందరూ ఉంగరం గుర్తుకు ఓటేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించండి.
గ్రామంలో సర్పంచ్ ఎలక్షన్ల ప్రచారంలో భాగంగా ఈరోజు మన ఎక్మామిడి గ్రామంలో ఇల్లు తిరిగి ప్రచారం చేయడం జరిగింది. ప్రజల నుంచి అందరూ గ్రామస్తులు అందరూ కూడా, మా అక్కలు చెల్లెళ్ళు అన్న తమ్ముళ్ళు అందరూ కూడా ఎప్పుడు కూడా గత 25 సంవత్సరాల నుంచి ఆదరించిన విధంగానే ఇంకా భారీ పెద్ద ఎత్తున కూడా భారీ స్పందన ఉంది. అందరు కూడా మీరు గ్రామంలో చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ, మీరు వచ్చిన మీకు మీరు ఇచ్చే అభిమానం కానీ మేము ఎన్నడూ వదులుకోము. మీరు కంపల్సరీ మీరే గ్రామస్తులు, మీరే గ్రామంలో సర్పంచ్ ఉండాలని అందరు కోరుకోవడం వల్లనే మా భార్య నర్మదా గారిని పెట్టడం జరిగింది. ఈరోజు మీరందరూ కూడా గ్రామంలో మేము మా కుటుంబం అంటే మీ అందరికీ తెలుసు. గ్రామంలో మీకు గ్రామానికి చేసినటువంటి సేవ కానీ ఏది కానీ ఎవరికి కానీ ఏ రాత్రి కానీ ఎవరైనా పిలిచినా నేను వాళ్ళకు ఎల్లవెల్లలా అందుబాటులో ఉంటాను. కాబట్టి మా గ్రామస్తులందరూ కూడా మా కుటుంబాన్ని వాళ్ళు వదులుకోరు, మేము వాళ్ళని వదులుకోము. మా గ్రామస్తులందరూ మా కుటుంబం కాబట్టి ఈరోజు నేను గత 25 సంవత్సరాల నుంచి కూడా మేము అనుకున్న అభ్యర్థులు అందరూ ఊరు గ్రామస్తులు అందరూ సర్పంచ్లే. మా దగ్గర గ్రామంలో ఉన్న వాళ్ళు అందరు సర్పంచ్లే, అందరు వార్డు మెంబర్లే. ఎవరు సర్పంచ్ అయినా కానీ నేను సర్పంచ్ అయినా అని ఎవరు అనుకోరు. కాబట్టి ఈరోజు మా గ్రామస్తులందరూ కూడా మాకు భారీ మెజార్టీతో గెలిపిస్తారు. ఉంగరం పైన ఉంగరం గుర్తుపైన ఓటేసి అందరు కూడా గ్రామస్తులు గెలిపించాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా మన ప్యానల్లో పెట్టినటువంటి అందరు 12 మంది గ్రామ వార్డు మెంబర్లందరినీ కూడా గెలిపించాలని కోరుకుంటూ, ఈరోజు <clears throat> ప్రజలందరూ కూడా తెలుసు, ప్రజలు మల్లారెడ్డి అంటే ఏంది, ఇంకా వేరే వాళ్ళు నిలబడ్డ వాళ్ళు ఎవరు, వాళ్ళ అంటే ఏంది అనేది అందరికీ తెలుసు. గత 25 సంవత్సరాల నుంచి కూడా మన అందరము సర్పంచ్లేమే అయి ప్రతి మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకున్నాం. ఈరోజు కూడా ఇంకా మున్ముందు ఏ కార్యక్రమాలు ఉన్నా మన గవర్నమెంట్ ఉంది, మన ఎమ్మెల్యే గారు ఉన్నారు, యాదయ్య గారు, మన గవర్నమెంట్ ఉంది కాబట్టి మనం పెద్ద ఎత్తున ఫండ్స్ తీసుకొచ్చి ఊర్లో ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు కొన్ని చేసేది ఉన్నాయి, కొన్ని కంప్లీట్ అయినాయి, కొన్ని చేసేది ఉన్నది, మిగతా వాటి కూడా పూర్తి చేస్తాం. ఎలక్షన్ కాగానే ప్రతి ఒక్కరు కూడా మంచి స్పందన ఉంది. మేము భారీ మెజార్టీతో గెలుస్తాం, సమస్య లేదు. గ్రామస్తుల మాకు ఆశీర్వాదం ఉంది. అందరూ కూడా గ్రామస్తులు అందరూ కూడా ఉంగరం గుర్తుపై ఓటేసి గెలిపించాలని మరి మరి కోరుకుంటూ.
సర్పంచ్ని అయితే మాజీ సర్పంచ్ని. మన దగ్గర ఒకటి మల్లన్న దగ్గర కులమత భేదాలు ఉండవు కనుక ఏ క్యాండిడేట్ని నిలబెట్టినా 25 సంవత్సరాల నుంచి పక్కా మల్లారెడ్డి క్యాండిడేటే గెలుస్తూ పోయిండు. ఈ రోజు గిటంగా మనం గ్రామస్తుల మీద నమ్మకం, మన ఎంట ఉన్న వాళ్ళం ఎవరం గిటంగా రూపాయి అడిగి రూపాయి తీసుకొని పని చేసిన వాళ్ళం కాదు. ప్రతి ఒక్కరికి ఒక నమ్మకం ఉంది, మల్లారెడ్డి ఉంటే గ్రామంలో అభివృద్ధి అనేది జరుగుతుందని. ఏదో 2 రోజుల కోసం ఇంట్లో ఊర్లో వచ్చి ఇల్లు కట్టుకొని మనం వెళ్ళిపోనికి రారేం వీడికి. ఎప్పటికున్నా గిటంగా ఆస్తులు ఉన్న కోట్ల కోటేశ్వరుడు ఉన్న గిటంగా ఇదంగా ఇటువంటి ఆ రాజకీయం అవసరం లేకున్నా గిటంగా ప్రజల కోసం ఏదో ఒకటి చేయాలి, ఏదో మనం మన ఊరికి చేయాలి, మన సొంత ఊరు కనుక మనం ఏదో ఒక లెక్కల మనం సాయం చేస్తుండాలి, మనం ఊరు ఇడిచి పోవద్దనే ఉద్దేశంతో ఆయనకు మస్తు ప్రాపర్టీలు ఉన్నాయి. హైదరాబాద్లో అక్కడ ఉన్న గిటంగా సొంత ఇండ్లు ఉన్న గిటంగా ఊర్లో బతికి ఊర్లో ప్రజల ఎంట ఉండి ప్రజల మధ్యలో ఉండి మనం పని చేయాలనే తపనతోటే ఊర్లో ఉంటుండు. గ్రామస్తులు గిటంగా అదే విధంగా ఆదరిస్తున్నారు. ఎవరో కొందరు చెప్పుకున్నంత సేపట్లో మనకు అయ్యేది ఏం లేదు, అందరికీ తెలుసు ఎవరు క్యాండిడేట్ వేసుంటాడు అనేది ప్రతి ఒక్కరి మనసులో ఉంది. ప్రతి ఒక్కరి గిటంగా ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపిస్తారని గిటంగా కోరుకుంటున్నాం. ఇంకో ప్రత్యేకంగా ఏంటిదంటే భారీ మెజార్టీ ఇవ్వాలని కోరుకుంటున్నాం, భారీ మెజార్టీతోటి గెలవాలని గిటంగా కోరుకుంటున్నాం. ప్రత్యేక ఇప్పుడు మనకి ఒక ఇప్పుడు ఉన్న క్యాండిడేట్లు నిలబడ్డా ఒక ఎమ్మెల్యేలే, ఒక మినిస్టర్లే, ఒకటి అదిలే, ఫండ్ తెచ్చే సత్తా ఉండాలి, ఫండ్ తెస్తే అది ఉండాలి. మేము సర్పంచ్గా ఉన్నప్పుడు గిటంగా మేము పోయి అన్న మాకు ఒక 10 లక్షలు పెట్టా అంటే ఇదే మళ్ళీ వస్తుండే ఎంటకెళ్ళి 10 లక్షలతో కాదన్న మా ఊరికి వచ్చి మేము కావాలంటే మీకు మీ దగ్గర ఒక అది పెట్టిస్తాం ప్రోగ్రామ్, మా ఊర్లో ఏం సమస్యలు ఉన్నాయనేది ఒకసారి తిరగంటుంటే ఎమ్మెల్యే రాని మినిస్టర్ కానీ లాస్ట్కి ఎంపీ గారికి గిటంగా తింపి మేము ప్రతి ఒక్క ఫండ్ అనేది మల్లన్న త్రూలో పోయి మల్లన్న దాంట్లోనే పోయి ఇప్పుడు మేము పోతే 10 లక్షలు పెట్టేటప్పుడు మల్లన్న వస్తే 50 లక్షలు పెడుతుండే. అయితే ఏదున్నా గిటంగా ఫండ్ తెస్తే సత్తా ఉన్న నాయకుడు కావాలి, ఫండ్ తెచ్చి నడిపించే నాయకుడు కావాలి. పైసలు తిని ఇంట్లో కూర్చున్న క్యాండిడేట్లు ఉన్నా ఎటువంటి కుల మతాల భేదం పెట్టుకున్న కుల మతాల మీద రాజకీయం చేయాలనుకున్న గిటంగా ఎవరికి గిటంగా ఈ రోజు వరకు పబ్లిక్ ఎవరికి సహకరించలేదు, ఇక ముందు గిటంగా సహకరించారు. ఏమున్నా గిటంగా ప్రజల కోసం పనిచేసే ప్రజల కోసం ఉండే నాయకుడిని కోరుకుంటున్నారు కనుకనే నర్మదా మల్లారెడ్డి గారికి మంచి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ ఉంగరం గుర్తు మీద ఓటేయాలి. ప్రతి వాడు మనం ఏదైతే క్యాండిడేట్ నిలబెట్టినామో ప్రతి క్యాండిడేట్కి గిటంగా భారీ మెజార్టీతో గెలిపించి మల్లారెడ్డి నర్మదా మల్లారెడ్డి గారికి మంచి మెజార్టీ ఇవ్వాలని కోరుకుంటూ మా గ్రామస్తులతోటి ప్రతి ఒక్కరితోటి మనం కోరుకునేది ఒకటే, ప్రతి ఒక్కరి గిట్టంగా ఓట్లు వేసి ఓట్లకు వచ్చి మల్లారెడ్డి గారికి ఉంగరం గుర్తు మీద ఓటేసి మల్లారెడ్డి గారికి భారీ మెజార్టీతోటి గెలిపించాలని కోరుకుంటున్నాం.
మల్లారెడ్డి అంటే.